అందరూ బాగున్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Motton Biryani చేసి చూపిస్తున్నానండి. చాలా తక్కువ క్వాంటిటీతో ఒక్క గ్లాసు బియ్యంతో, బాస్మతి రైస్ తోటి. ఇది మామూలు రైస్తోనే చేసుకోవచ్చు. ఒక కుక్కర్ తీసుకున్నానండి. కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మసాలా దినుసులు అండి, చెక్క, మొగ్గ, లవంగ, షాజీరా, బిర్యానీ ఆకు, స్టార్ మొగ్గ కొంచెం, ఇవన్నీ కొద్ది కొద్దిగా చూసి వేసుకోవాలండి. వేసుకొని తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి చీలు చేసుకున్నాం. ఆనియన్ అండి, ఒక పెద్ద ఆనియన్ సన్నగా పొడవుగా కట్ చేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలండి. ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేపుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ కారము. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు చూసేసుకోండి. నేను ఒక పావు కేజీతో చేస్తున్నానండి ఇది, అందుకని ఒక పావు కేజీ మటన్ బాగా కడిగి శుభ్రంగా వేసుకున్నాను. ఇది బాగా కలిపి ధనియాల పొడి ఒక ఒక టీ స్పూన్ అండి, ఒక అర టీ స్పూను జీలకర్ర పొడి. తర్వాత ఇంకా ఇవి పుదీనా, కొత్తిమీర సన్నగా తరిగేసుకున్నానండి. పెరుగు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ అండి, ఎంత ఒక రెండు టేబుల్ స్పూన్లు వాటర్ వేసి ఉంటా అంతే. ఇంకా వేసి మూత పెట్టి ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. బాగా ఒక నాలుగు విజిల్స్ ఐదు విజిల్స్ అయితే బాగా ఉడుకుతాయి. తర్వాత పక్కన ఒక లీటర్ వాటర్ పోసుకొని ఒక గిన్నెలో దాంట్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూను, ఈ మసాలా దినుసులు కొద్ది కొద్దిగా వేసుకొని కొద్దిగా పుదీనా అది కూడా వేసుకొని బాగా మరిగిన తర్వాత ఒక గ్లాసు కడిగి పెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని దాంట్లో వేసి ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి బాగా. ఇంక ఈలోపు మటన్ కూడా ఉడికిపోతుంది. ఇంకా నేను ఒక బాండీలో చేస్తున్నానండి, ఆ బాండీలో వేసేసుకున్నా. ఇంక ఇంత వాటర్ ఉన్నా కూడా అది బాగా వస్తుందండి, ఏం కాదు. ఈలోపు ఈ రైస్ కూడా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడుకుంటుంది కదా. ఇంక ఈ బాండీలో కింద స్టవ్ వెలిగించి మీడియంలోనే పెట్టుకొని ఉడుకుతున్నప్పుడు ఈ ఈ రైస్ కూడా బాగా వేసి శుభ్రంగా పరుచుకోవాలన్నమాట పలచగా. ఇంకా పైన కొంచెం కొత్తిమీర, పుదీనా సన్నగా తరిగిన వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కనుకుంటే మీ దగ్గర ఈ టైంలో వేసుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్. నెయ్యి వేసానండి, ఒక చిన్న స్పూన్ తోటి ఒక మూడు స్పూన్లు నెయ్యి వేసాను. తర్వాత కుంకుమ పువ్వు కొద్దిగా వాటర్లో కలర్ కోసం అండి, ఇది ఆప్షనల్, వేసుకోకపోయినా ఏం కాదు. మూత పెట్టి ఫస్ట్ మీడియం మీద మీడియం మంట మీద ఒక రెండు నిమిషాలు ఉంచానండి. తర్వాత సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసా. అసలు ఎంత పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. అడుగున ముక్కలు కానీ వాటర్ కానీ అసలు ఏముండదు. కావాలంటే మీరు మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి, ఏమన్నా అడుగున వాటర్ ఉంటాయేమోనని. అప్పుడు కొద్దిగా ఇంకొంచెం ఒక నిమిషం ఉంచితే సరిపోతుంది. ముక్క కూడా బాగా ఉడికిందండి, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. చాలా ఫాస్ట్గా కూడా అయిపోయిందండి. మనం కుక్కర్లో ఉడికించుకున్నాం కాబట్టి మటన్ని. రైస్ కూడా అసలు పొడి పొడిగా వచ్చింది, కరెక్ట్గా వాటర్ వాటర్గా లేకుండా చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా బాగుంది. ఉప్పు కారాలు అయితే ఒకసారి చూసేసుకోండి, నేను కొంచెం తక్కువ వేస్తా. మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.